హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనము దరిచేరవా ప్రియ Part 19లోకి వచ్చేసాం. దీనిలోకి కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఆర్యన్ వాళ్ళ నాన్న మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు. అందుకు వాళ్ళ నాన్న, అరే పుత్ర ఆగు, నువ్వు చెప్పాల్సింది చెప్పావు, నేను చెప్పాల్సింది కూడా విని వెళ్ళు అని అన్నాడు. అందుకు ఆర్యన్ ఏమిటి అని అడిగాడు. నువ్వు నాతో చేతులు కలపలేదే అనుకో, నువ్వెవరి కోసమైతే నన్ను నా ప్లాన్స్ని కాదని వెళ్ళాలి అని అనుకుంటున్నావో వాళ్ళని నీ లైఫ్లో లేకుండా లేపేస్తాను అని అన్నాడు. అందుకు ఆర్యన్ కోపంగా, డాడ్, తను నీకు కాబోయే కోడలు, అలానే ఆమె కడుపులో పెరిగే ఆ బిడ్డ నీకు మనవ సంతానం అవుతుంది, అది కూడా మర్చిపోయి ఇంత అమానుషంగా ఎలా ఆలోచించగలుగుతున్నారు, అలా ఎలా చేయగలుగుతారు అని అరిచినట్టుగా అడిగాడు. అందుకు ప్రసాద్ గారు, రెండు ఫ్యామిలీస్ని నా చేతికి మట్టంటకుండా నామరూపాలు లేకుండా చేసిన వాడిని ఈ పిల్ల పిచ్చుకలు నాకు ఒక లెక్కన, నీలాంటి సెంటిమెంట్స్ ఉంటే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండేవాడినే కాదు. సో ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పు, నాతో చేతులు కలుపుతావా లేదా అని అన్నాడు. అందుకు ఆర్యన్, కలపక చస్తానా ఏంటి అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే చూస్తూ, ఈ నా కొడుకుని నమ్మేదానికే లేదు, వీడు వాళ్ళ అమ్మలాగా సెంటిమెంటల్ ఫుల్, అయినా వీడి అమ్మ కంటే వీడే నయం, నాకు ఏదో రకంగా ఉపయోగపడుతున్నాడు. కానీ వాళ్ళమ్మ ఎందుకు పనికిరాని చెత్త మొహంది, దాన్ని నేను పట్టించుకోకుండా నన్ను వదలడం లేదు, నాకు ఉపయోగపడటమూ లేదు. ఏది ఏమైనా సరే నా ప్లాన్స్ని నేను తొందరగా అమలుపరచాలి. నేను ఈ ప్రయాణంలో చాలా దూరం వచ్చేసాను. సో ఇప్పుడు నేను వెనుతిరగలేను. ఎవరి కోసం అని అనుకున్నాడు. ఇంకా నెక్స్ట్ డే శృతి తొందరగానే నిద్ర నుంచి మేల్కొంది. నిద్ర నుండి మేల్కొంది అని అనే కంటే జాగరణ నుండి మేల్కొంది అని అనవచ్చు. ఎందుకంటే తను అసలు రాత్రంతా నిద్రే పోలేదు. తనకి నిద్ర కూడా పట్టలేదు. విరాట్ చెప్పిన విషయాలు విని తెగ ఆలోచనలు చుట్టుముట్టేసరికి తను నిద్రకు దూరమైంది ఆ రాత్రి. ఎందుకంటే వాళ్ళు ఎదగడానికి మాత్రమే తనని ఒక వస్తువులా వాడుకున్నారని ఆర్యన్ కూడా అన్నీ తెలిసి తన మనసుతో అలా ఎలా ఆడుకోగలిగాడు? పోనీ ఫ్రెండులా అయినా ఉండి ఉంటే తనకిప్పుడు ఇంత బాధ ఉండేది కాదే. అవునులే, చెట్టు ఒకటైతే విత్తు ఒకటవుతుందా? ఫ్రెండులా ఉంటే బహుశా నా ఆస్తి వాళ్ళకి రాదు అనుకున్నారు ఏమో అని ఆలోచిస్తూ ఇంకో పక్క నుండి ఒక పక్క నుండి ఇంకో పక్కకి తిరిగింది. అక్కడ తన పక్కనే విరాట్ నిద్రపోతూ ఉన్నాడు. అవును, వాళ్ళిద్దరూ కలిసే బెడ్ షేర్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ పెళ్ళైపోయింది. లోకం కోసం మాత్రమే మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాం అని శృతి అనుకుంది. కానీ విరాట్, అది తప్పు. లోకం కోసం కాదు, మన కోసం. మన పెళ్ళి అందరి పెళ్ళిలాగా రంగరంగ వైభవంగా ఉండాలి. మన చిన్నప్పటి పెళ్ళి మనకి అసలు గుర్తే లేదు కదా అని అన్నాడు. అయినా శృతిని ఒక్కదానిని వదిలేయాలి అని అనిపించక ఇద్దరు ఒకే బెడ్రూమ్లో ఒకే బెడ్ మీద పడుకున్నారు. పడుకున్న విరాట్ని చూస్తే శృతికి చాలా ముద్దొచ్చేస్తున్నాడు విరాట్. ఎంత అందంగా ఉన్నాడు, చెక్కిన శిల్పంలా ఎంత బాగున్నాడో. ఆడపిల్ల లిప్స్లా ఎంత సాఫ్ట్గా రెడ్డిష్గా ఉన్నాయి. బహుశా నా వీరికి smoking habit అస్సలు లేదనుకుంటా. దేవుడు తనకి మారుగా లేదు, తనని తాను చూసుకోవాలి అనుకొని ఈయనని ప్రత్యేకమైన శ్రద్ధతో పొందికగా తీర్చిదిద్దాడేమో. చూసే కొద్దీ చూడాలి అని అనిపిస్తుంది. అదే విరాట్ ఆడపిల్ల అయి ఉంటేనా నేను కూడా ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యేదాన్నేమో అని అనుకునే కొద్దీ అతనికి ముద్దు పెట్టాలి అని బలంగా అనిపించింది. కానీ ఎలా అతను లేస్తే అమ్మో ఏమనుకుంటాడో అని తర్జన భర్జన పడుతూ ఏదైతే అదైంది, చిన్నగా ఒక పెక్కిచ్చేద్దాం అని అనుకొని ధైర్యం తెచ్చుకొని ధైర్యే సాహసే లక్ష్మి అనుకొని మెల్లగా అతనికి దగ్గరగా జరిగి చిన్నగా అతని పెదాలపై ముద్దు పెట్టి దూరంగా జరగబోయింది. అంతలో అతని చేతులు ఆమెని అతనికి మరింత దగ్గరగా లాగేశాయి. ఏ దొంగ, నా నుండి పారిపోదామనుకున్నావా? అయినా నా ముద్దుని దొంగిలించి పారిపోవాలనుకుంటున్నావా? నా ముద్దు మళ్ళీ నాది నాకు ఇచ్చేసేయ్, నేను నీ దగ్గర నుండి తీసుకోనివ్వు అనేసి అన్నాడు కళ్ళు మూసుకొని. శృతి అతని వైపు అలానే చూస్తుంది. నిద్రలో మాట్లాడుతున్నాడు లేక లేచాడో అర్థం కాక అయోమయంగా. విరాట్ చిన్నగా కళ్ళు తెరిచి ఆమె వైపు చూసి అల్లరిగా నవ్వాడు. అది చూసిన శృతి చాలా సిగ్గుపడిపోయింది. ఆమె అనుకోలేదు అతను లేచే ఉంటాడు అని. ఆమెకి ఎలాగో అనిపించేసింది. కళ్ళు కిందకి వాల్చేసి అతనికి దూరంగా జరగాలి అని అనుకుంది. కానీ అతను ఆమెను మరింత దగ్గరగా జరుపుకున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ గుడ్ మార్నింగ్ వైఫీ అని చెప్పాడు. అందుకు ఆమె కూడా శుభోదయం శ్రీవారు, ఏమిటి ఎంతసేపు అయింది తమరు లేచి, వదలండి, ఏమిటి పొద్దున్నే సరసాలు అని అంది ఏమీ తెలియనట్టుగా. ఇప్పుడే ఒక దొంగ పిల్లి నా ముద్దుని ఎత్తుకెళ్ళాలి అనుకుని నా పెదాల మీద తన పెదాలు పెట్టింది. ఆ పెదవుల తీయదనం నన్ను మేల్కొల్పింది అని అన్నాడు. ఓ వెళ్ళి ఆ పిల్లిని వెతుక్కోండి అంది. అపచా, నీకు అస్సలేం తెలియదు కదా వైఫీ అంటూ ఆమెని మరింత దగ్గరగా లాక్కొని, ఎటూ నువ్వు స్టార్ట్ చేశావు, నేనేం చేస్తాను, అయినా నీకు ముద్దు పెట్టడం కూడా రావటం లేదు, నేను నేర్పిస్తానే అని అంటూ తనని తన మీదకి లాక్కున్నాడు. అలా లాక్కునే ప్రాసెస్లో అతని బిగ కౌగిలి లూజ్ అవగానే అతని నుండి తప్పించుకొని అక్కడి నుండి bathroom లోకి దూరింది ఫాస్ట్గా. అతను తన వెనకే వస్తున్నాడు అనిపించి డోర్ బోల్ట్ పెట్టేసింది. అతను bathroom డోర్ వద్దకు వచ్చి, ఓయ్ శృతులు, వాటర్ ఎక్కువ వేస్ట్ చేయకుండా మన వంతు సాయంగా సేవ్ చేద్దామా అని అడిగాడు. అతను ఏమంటున్నాడో అర్థం కాక ఏమిటి అని అంది. అతను తలుపుకు దగ్గరగా వెళ్ళి, తలుపు తీస్తే నేను లోపలికి వస్తా, ఇద్దరం కలిసి స్నానం ఒకేసారి చేస్తే టైం అండ్ వాటర్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా అని అన్నాడు అల్లరిగా. ఆహా, అలా ఏం అవసరం లేదు, కానీ మీరు వెళ్ళి ఇంకో bathroom లో స్నానం చేయండి, అప్పుడు కూడా మనం టైం అండ్ వాటర్ సేవ్ చేసిన వాళ్ళమే అవుతాము అని అంది. అంతేనా అని అన్నాడు. అతని మాటలు ఆమెకి గిలిగింతలు పెట్టినట్టుగా అయ్యింది. నవ్వుని దాచుకుంటూ అంతే, మీరెళ్ళండి అని అంది. అద్దంలో తనని తాను చూసుకుంది bathroom లో. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఇంకా ఆమె ఫ్రెష్ అయ్యి స్నానం చేశాక గమనించింది తను వేరే బట్టలు తెచ్చుకోనే లేదు అని.
లోపలికి. ఇంకా అక్కడున్న టవల్ చుట్టుకొని bathroom డోర్ తీసి మెల్లిగా పిల్లిలా తొంగి చూసింది తలుపు సందులో నుంచి తల బయటకు పెట్టి. అక్కడ ఆమెకు విరాట్ కనిపించలేదు. Thank God అనుకుంది. వార్డ్రోబ్లో చూస్తే తన బట్టలు ఏం కనిపించలేదు. కానీ నైట్ వేర్ లాంటివి కనిపించాయి అండ్ లోదుస్తులు ఉన్నాయి. ఇంకా అది విరాట్ పని అని గ్రహించి నవ్వుకుంటూ లోదుస్తులు వేసేసుకొని విరాట్ షర్ట్ ఒకటి పొడుగ్గా ఉన్నది తీసుకొని వేసుకుంది. ఇంకేం ఆమె కింద ప్యాంట్ లాంటిది వేసుకోలేదు. ఆమె అలానే కిందికి వెళ్ళింది. అక్కడ విరాట్ కనిపించలేదు. కానీ కిచెన్లో నుండి సౌండ్స్ వినిపించాయి. ఇంకా కిచెన్లో ఉన్నాడనుకొని అటువైపుగా వెళ్ళింది. అక్కడ విరాట్ breakfast ప్రిపేర్ చేస్తూ కనిపించాడు. ఆమె అతనిని వెనుకగా వెళ్ళి హగ్ చేసుకొని, నా వల్ల నీకు చాలా కష్టం కదా అని అంది. ఆమె చేతులను అలానే పట్టుకొని ఆమెకి ఎదురుగా తిరిగి, ఇష్టమైన వారి కోసం చేసే ఏ పని కష్టం అనిపించదురా, అయినా ఎవరి కోసం చేస్తున్నాను, మన ఇద్దరి కోసమేగా చేస్తున్నాను. పోనీ నీకు అంతగా ఇబ్బందిగా ఉంటే డైలీ నేను వంట చేస్తాను, నువ్వు నాకు నీ చేత్తో తినిపించు సరిపోతుంది అని అన్నాడు. ఆ మాటకి ఆమె సిగ్గుపడిపోయింది. అప్పుడు విరాట్, ఓయ్ నువ్వు ఇలా సిగ్గుపడితే నిన్ను ఇలానే ఎత్తుకొని బెడ్రూమ్కి వెళ్ళాలి అనిపిస్తుంది. ముందు ఆకలి తీర్చుకొని తరువాత ఈ ఆకలి తీర్చుకుందామా, ఏమంటావు, ఓకేనా అని అన్నాడు. అందుకు వర్ష, అపచా చాలా ఆశలున్నాయే తమరికి, కానీ ముందు తిందాం పదండి, నాకు చాలా ఆకలేస్తుంది అంది అతన్ని డైవర్ట్ చేయటానికి. సరే పద పద తిందాం అని ఇద్దరికీ వడ్డించాడు. ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటూ breakfast కంప్లీట్ చేసేశారు. శృతి విరాట్ హెల్ప్తో ఇద్దరు కలిసి డిషెస్ అన్నీ క్లీన్ చేసేశారు. తర్వాత శృతులు వెళ్ళి రెడీ అవు, మనం shopping కి వెళ్ళాలి అని చెప్పాడు. ఎందుకు వీర్ ఇప్పుడు shopping కి అని అంది. అదేంట్రా మర్చిపోయావా ఏంటి, రేపు ఎంగేజ్మెంట్ పార్టీ ఉంది కదా, కాబట్టి నేను నీకు సరికొత్త డ్రెస్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను అని అన్నాడు. అందుకు శృతి, హా అవును కదా, నేను అసలు ఆ సంగతే మర్చిపోయాను, అయినా కొత్త డ్రెస్సులు ఏమొద్దు విరాట్, నాతో డ్రెస్సెస్ ఉన్నాయి అని అంది. అందుకు విరాట్, శృతులు నీ దగ్గర ఉన్నవి ఆఫీస్ వేర్స్, ఇది ఎంగేజ్మెంట్ పార్టీరా, మనం వర్క్ ప్లేస్కి వెళ్ళడం లేదు, నీ దగ్గర ఉన్నవి వేసుకోవడానికి అని అన్నాడు. అందుకు శృతి, అయినా సరే ఇప్పుడు వాళ్ళ పార్టీకి కొత్త డ్రెస్ అవసరమా అని అంది. చాలా అవసరం డార్లింగ్, నీకు చెప్పిన అర్థం కాదులే, కానీ ముందు వెళ్ళి రెడీ అయ్యిరా అంటూ ఆమె సీటు మీద కొట్టాడు ముద్దుగా.
ఆమె ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుండి రెడీ అవటానికి వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ విరాట్ తన కోసం ఒక చిన్న రెడ్ ఫ్లోరల్ గౌన్ అండ్ ఆ గౌన్కి మ్యాచ్ అయ్యేలా ఒక రెడ్ పర్స్ పెట్టి ఉంచాడు. అవి వేసుకొని బ్లాక్ శాండిల్స్ వేసుకొని కిందికి వచ్చింది. అప్పటికే విరాట్ రెడీ అయ్యి కిందనే ఉన్నాడు. కిందికి వచ్చిన శృతిని చూసి you look so hot baby అని అంటూ పైనుంచి కింది దాకా చూసి సన్నగా విజిల్ వేస్తూ కన్ను కుట్టి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి, బేబీ షాపింగ్కి ఈవినింగ్ వెళ్దాం, ఇప్పుడు బెడ్రూమ్కి వెళ్దామా అన్నాడు. అబ్బా వద్దులండి, ఎప్పుడు చూడు అవే మాటలు అదే ధ్యాసన, మీరు ఇలా మాట్లాడితే నేను రాను మీతో బయటికి అని అంది. అదే కదరా నేను అడుగుతుంది అంటూ ఆమె మెడ వంపుల్లో ముద్దు పెట్టాడు. వీర్ వద్దులు, డ్రెస్ నలుగుతుంది అని అంది. అయితే తీసేయి నలగదు అన్నాడు. అబ్బా వెళ్దాం పదా అనేసి అంది. ఓ thank you baby ఒప్పుకున్నందుకు అన్నాడు. ఓయ్ నేనన్నది బెడ్రూమ్కి కాదు బయటికి అన్నది. అందుకు విరాట్ ఛీ నీకు అసలు Romance సెన్సే లేదు అన్నాడు అలిగినట్టు మొహం పెట్టి. అయితే ఏంటి నాకు లేదులే కానీ పద అంటూ అతని వైపు చూసింది. అతను కూడా బ్లాక్ ప్యాంట్ అండ్ షర్ట్ వేసుకొని వాటికి తగ్గట్టు బ్లాక్ బూట్స్ మ్యాచ్ అయ్యేలా వేసుకున్నాడు. అతన్ని చూసి చాలా బాగున్నావు, అమ్మాయిల కళ్ళన్నీ నీ మీదనే అని అంది. ఎంతమంది కళ్ళు నా మీద ఉన్న నా కళ్ళన్నీ నీ మీదనే ఉంటాయి సరేనా అంటూ ఆమె నడుం క్రింద నుండి చేతిని వేసి ఆమెని కారు వద్దకు తీసుకువెళ్ళాడు. ఇక మాల్ వద్దకు వాళ్ళు అనుకున్న సమయానికే చేరారు. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు. మాల్ లోపలికి వెళ్ళగానే చాలామంది విరాట్ని విష్ చేస్తున్నారు. కొంతమంది ఇద్దరి వైపు ప్రశంసాపూర్వకంగా చూస్తుంటే మరి కొంతమంది అసూయతో చూడటం శృతి గమనించింది. మరీ ముఖ్యంగా చాలామంది అమ్మాయిలకు కలల రాకుమారిలా అనిపించాడు. వాళ్ళందరూ అతని వైపు తినేసేలా చూస్తున్నారు. ఛాన్స్ ఇస్తే అతనిని తాకటానికి కూడా వెనకాడరేమో అన్నట్టు చూస్తున్నారు. శృతికి కొంచెం సేపు కోపం వచ్చినా వెంటనే తనని తాను సమాధానం చెప్పుకుంది. చూసుకొని ఇక్కడ ఉన్నంతసేపే కదా చూసేది వీళ్ళు, అయినా చూడడం మాత్రమే చేయగలరు కానీ తనని టచ్ కూడా చేయలేరు కదా అని అనుకుంది. అంతలో ఒక అమ్మాయి వచ్చి hello sir, what can I get you అని విరాట్ని అడుగుతుంది తన హెయిర్ని రింగులు తిప్పుకుంటూ వేలుతూ. ఆమె కూడా తెగ మెలికలు తిరిగిపోతుంది. మెలికలు తిరుగుతూ తెగ సిగ్గుపడిపోతూ అతని వైపు చూస్తూ నవ్వుతూ అతన్ని సెడ్యూస్ చేయాలని చూస్తుంది. అది చూసిన శృతికి అరికాలి మంట నడినెత్తికెక్కి కోపం కట్టలు తెచ్చుకుంది. ఎందుకంటే విరాట్ పక్కన తనున్న లేనట్టే ప్రవర్తిస్తుంది ఆ అమ్మాయి. అంతలో విరాట్ మాట్లాడుతూ, నేను నా భార్య కోసం ఒక మంచి లేటెస్ట్ మోడల్ డ్రెస్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను అని భార్య అనే పదాన్ని నొక్కి చెప్తూ అన్నాడు. ఆ మాటకి భార్యనా అంటే షాక్ అయినట్టు చూస్తూ నిరాశ నిస్పృహలతో కూడిన చూపు చూసింది. అది ఏం పట్టించుకొని విరాట్, ఈ మాల్లో మంచి సర్వీస్ ఇస్తారని నేను అనుకుంటున్నాను అని అన్నాడు. అందుకు అమ్మాయి ఏడవలేక నవ్వినట్టు ఫేస్ పెట్టి, ఎస్ సార్ పదండి అంటూ లేటెస్ట్ కలెక్షన్ ఉన్న వైపుకి దారితీసింది. అక్కడ ఉన్న డ్రెస్సులన్నీ చూస్తుంది శృతి. విరాట్, నీకు ఏది నచ్చితే అది తీసుకో బేబీ అన్నాడు. అయితే శృతి అతని మోచేతులను తన చేతితో లాక్ చేసినట్టు చేస్తూ, ఇన్నాళ్ళు నేనే తీసుకున్నాను కదా నా డ్రెస్సెస్, ఇప్పుడు మాత్రం నా కోసం మీరే సెలెక్ట్ చేయండి అంది గోముగా. ఓకేరా, నువ్వు కోరితే కాదనగలడా ఈ విరాట్ అంటూ అతను అన్ని డ్రెస్సెస్ని చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఆ అమ్మాయి ఇద్దరి వంక అసూయగా చూస్తుంది. శృతికి మంచి కిక్కిచ్చినట్టు అనిపించింది. మనసులో మాత్రం దొంగ మొహంది, నా ముందు నా మొగుడికి లైన్ వేస్తుంది, పక్కన నేనున్నానని కూడా గమనించినంత ఆశగా నా విరాట్ని తినేసేలా చూస్తావా, ఇప్పుడు చూడు బాగా అంటూ ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. అంతలో విరాట్ గోల్డ్ కలర్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ డ్రెస్ తీశాడు. దానికి మోకాలపై నుండి సైడ్లో ఒక చిన్న స్లిట్ ఉంది. అయినా ఆ గౌన్ చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా పట్టుకుచ్చులా ఎంతో స్మూత్గా ఉంది. ఇంకా దాని మీద ఎంబ్రాయిడరీ అయితే కెవ్వు కేకలాగా ఉంది. దానిని శృతికి ఇచ్చాడు విరాట్. అది చూడగానే తెగ నచ్చేసింది శృతికి. అయితే అక్కడున్న అమ్మాయి ఇంతకు ముందు ఎప్పుడైనా వేసుకున్నావో లేదో అని అన్నట్టు గునిగింది. ఆ మాటలు శృతి వినేసింది. అయినా విననట్టే ప్రవర్తిస్తూ ట్రయల్ రూమ్ ఎక్కడా అని అడిగి, ఇప్పుడు ఇస్తా చూడు నీకొక జలక్ అని అనుకొని మనసులో నవ్వుకుంది. ఆ అమ్మాయి ట్రయల్ రూమ్ చూపించింది. అమ్మయ్యా, ఇప్పుడైనా ఈయనకి సైట్ కొట్టొచ్చు అనే ఆనందంతో. అది గమనించిన శృతి, వీర్ నువ్వు నాకు హెల్ప్ చేయొచ్చు కదా ఈ డ్రెస్ వేసుకోవడానికి అని అంది. అది విన్న ఆ అమ్మాయి కరెంట్ షాక్ కొట్టినట్టయి చూస్తూ, ఇక్కడ రూల్స్ ఒప్పుకో అని అంది. అందుకు విరాట్ కోపంగా చూస్తూ, ఏంటి అని అన్నాడు. అంటే తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వారందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి మంచి విష్కరమైన డేస్ అన్నీ ఎన్నో జరుపుకోవాలని, మీ విష్లన్నీ తీరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. మళ్ళీ మరొక కొత్త ఎపిసోడ్ తోటి మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి.